ఒకటి, క్రీస్తు రక్తంలో నీతిమంతులం, దేవుని పరిచారకులం, దేవుని కుమార్తెలం, దేవుని కుమారులం. రెండోది, దేవుడు మన మీద ఉంచినటువంటి పరిచర్య విధానాన్ని మనము కొనసాగిస్తే ఉగ్రత నుండి తప్పించుకునే అవకాశం మనకు దొరుకుతుంది. ఈ రెంటికి సూచన ఏమిటి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో కార్చిన రక్తమే. కాబట్టి ఆ రక్తము ద్వారా మనకు కలిగిన విమోచనను జ్ఞాపకం చేసుకొని, ఆ రక్తము ద్వారా మనకు కలిగినటువంటి రక్షణను మనము జ్ఞాపకం చేసుకొని, ఆ రక్తము ద్వారా మనము పొందినటువంటి ఆ కృపను మనము జ్ఞాపకం చేసుకొని ఈరోజు మనం ముందుకు సాగగలిగితే దేవుని సన్నిధిలో నిలబడే అర్హతను, అధికారాన్ని నువ్వు సంపాదించుకొని ఉన్నావని దేవుని వాక్యాన్ని బట్టి నువ్వు ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రియులరా. అందుకే మనము దేవుని వాక్యాన్ని ఒక్కసారి ఆలోచించినట్లయితే దేవునితో నిబంధన చేయబడుట, దేవునితో నిబంధన చేయబడుట అంటే మనము రక్షణ పొంది దేవునితో ఇప్పుడు ఒక కొత్త జీవిత ప్రారంభం. ఈ జీవితాన్ని ప్రారంభించడానికి దేవుడు ఏమిచ్చాడు, ఎలా ఇచ్చాడు, ఎంత ఆయన మన కోసము ఈ లోకములో ఇచ్చాడు అంటే తన స్వరక్తాన్నిచ్చి మనల్ని ఆయన ప్రత్యేకపరిచాడు అని పరిశుద్ధ గ్రంథం మనకు సమాధానము ఇస్తుంది. కాబట్టి ప్రియులరా, చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఆనాడు యూదులు, ఇజ్రాయేలీలు దేవుడు మిమ్మలను కుమార్తెలుగా కుమారులుగా ఏర్పరచుకున్నాడు, మీరు అశ్రద్ధ చేయవద్దు అని ఆ రాజు వారికి ఎలా ప్రకటన చేశాడో, ఈనాడు యేసుక్రీస్తు ప్రభువారు మనలను దేని కొరకు తన రక్తమిచ్చి ఏర్పరుచుకున్నాడు? జాగ్రత్తగా మీరు గమనించండి. దేని కొరకు? నీ కొరకు తను రక్తము కార్చవలసి వచ్చింది. చూద్దాం, యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వాక్య భాగాన్ని చదువుదాం ఇప్పుడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వాక్య భాగాన్ని చదువుదాం ఇప్పుడు. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించును. అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్ములను ఏర్పరుచుకొని.